నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం జహీర్పూర్ శ్రీ విఘ్నేశ్వర సహిత దక్షిణ ముఖ దాసాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు నిర్వహించనున్నట్లు భక్త మండలి బాధ్యులు నున్నా రాజేశ్వరి, ప్రధాన అర్చకులు చిట్టా శ్రీనివాస శర్మ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సర వైశాఖ బహుళ దశమి జూన్ 1 శనివారం హనుమాన్ జయంతోత్సవం సందర్భంగా స్వామివారికి విశేషంగా పంచామృతాలతో అభిషేకం, సహస్రనామార్చన, మంగళ నీరాజనాలు, కళ్యాణం, 11 గంటలకు మహా అన్నదాన ప్రసాద వినియోగం చేయనున్నట్లు వివరించారు. భక్తులు అధిక సంఖ్యలో జన్మోత్సవం, అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ధన, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమంలో అర్చకులు చిట్టా ఆంజనేయ శర్మ, చిట్టా వేణుగోపాల శర్మ, భక్త మండలి సభ్యులు పోలేబోయిన రమేష్, పసుమర్తి వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటాం. ఆ రుద్రాభిషేకం చేసుకోవాలి. రుద్రాభిషేకం అంటే ఆ రుద్రం అనేది పరిష్కారం. మీరేమో సాక్షి చేసుకోండి, మీరేమో అభిషేకం చేసుకోండి. ముందుగా అక్షతలు తీసుకోండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. జై సీతారామచంద్ర మహారాజుకి నమస్కారం. సకల భక్తులకి నమస్కారము. ఈ గుడి యొక్క పవిత్ర చాలా విశేషమైనది. అందుట్లో విశేషముగా నున్న నరసరావు గారు, అలానే వారి భార్య సతీమణి ఈ యొక్క కార్యక్రమాలు నిండుగా చేస్తున్నారు. నేను ఈ గుళ్ళో చేపట్టి 40 సంవత్సరాల నుంచి వారి సహాయ సహకారాలు ఉన్నాయి. భక్తుల సహకారంతో ఈ యొక్క స్వామివారు నిండుగా దేవీప్యమంగా వెలుగుతున్నారు. ఇంక ముందు కూడా వారి సహకారం ఉండాలని చెప్పి కోరుతున్నాను. నా పేరు శ్రీనివాస శర్మ, ప్రధానార్చకులు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
ప్రతి మంగళవారము గుడి ఉదయం 6 గంటల నుంచే పూజలు మొదలయ్యి అయ్యగారు అభిషేకాలు ఇవన్నీ చేస్తుంటారు. భక్తులు బాగా అధిక సంఖ్యలో వస్తారు. ఈ హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఇవన్నీ మేము చేస్తూ ఉంటాము. గుడిలో భక్తులకు అన్నదానము, ప్రసాదాలు ఇవన్నీ చేస్తాము. చాలామంది భక్తులు బాగానే వస్తున్నారు. గుడి కార్యక్రమంలో మేము అన్ని కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తున్నాము. నేను రమేష్, ఆర్టీసీలో చేస్తాను, కండక్టర్ను పోలబోయిన రమేష్. నేను కమిటీలో మెంబర్ని.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయాల్లో చాలా ప్రసిద్ధి చెందినటువంటి విఘ్నేశ్వర సహిత దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం జహీర్పుర ఖమ్మం కిన్నెరసాని థియేటర్ పక్కన సందులో శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం. ఇక్కడ భక్తులందరికీ కూడా చాలా నమ్మకమైనటువంటి దేవస్థానము. స్వామివారికి నమస్కారం చేసుకొని ఎవరైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక మళ్ళీ పక్షం తిరిగే లోపుగా, అంటే 15 రోజులు తిరిగే లోపుగా ఆ స్వామివారి ఎంతటి కోరికనైనా ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా తీరుస్తాడు. అది న్యాయంగా ఉంది, ధర్మంగా ఉంటే ఖచ్చితంగా ఆ కోరికలన్నీ తీర్చే కొంగు బంగారమైనటువంటి ఆ విఘ్నేశ్వర సహిత దాసాంజనేయ స్వామి. కలౌ చండీ వినాయక అన్నారు. అంటే కలియుగంలో అమ్మవారిని, స్వామివారిని, ఆ విఘ్నేశ్వరుని ఎవరైతే బాగా ప్రార్థిస్తారో వాళ్ళ కోరికలన్నీ కూడా ఇట్టే తీరుతాయి. అలానే ఇక్కడ గణపతి వెలిశారు. ఆ గణపతి ఆంజనేయ స్వామి ఇద్దరూ కూడా సింధూరాన్ని పూస్తూ ఉంటారు. ఆ సింధూరం ద్వారా అందరూ కూడా ఆ సింధూరాన్ని తిలకిస్తే ఆ స్వామివారికి చాలా ఆనందం కలిగి ఆ సీతా అమ్మవారి కోరికను ఎట్లయితే తీర్చారో అదేవిధంగా కూడా మనకి ఆ స్వామివారు తీరుస్తారు. ఈ దాసాంజనేయ స్వామివారి నామస్మరణ చేస్తేనే అందరికీ కూడా కలిసి వస్తుంది అని చెప్పేసి ఇటు పక్కన ఉన్నటువంటి భక్తులందరికీ కూడా చాలా నమ్మకమైనది. ఆ స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ప్రధాన అర్చకులైనటువంటి చిట్టా శ్రీనివాస్ శర్మ గారు, వారి కుమారులు చిట్టా ఆంజనేయ శర్మ గారు, వేణుగోపాల శర్మ గారు, అలానే సాయి ప్రణీత్ శర్మ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా ఈ 3 రోజులు కూడా స్వామివారికి దీక్షా ప్రయుక్తగా మండపారాధనలు, తర్వాతి సర్వదేవత ఆవాహన, సర్వదేవతా హవనాలు చేసి స్వామివారికి అత్యంత ప్రీతిగా చెందినటువంటి అష్టోత్తర కలశాభిషేకం కూడా ఇక్కడ చేస్తారు. అలానే ఆ స్వామివారికి పుష్పాభిషేకం, కనకాభిషేకం చేస్తారు. పుష్పాభిషేకం ద్వారా సకల సస్య సమృద్ధి అర్థం అని చెప్పేసి ఈ లోకం మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి ఆ పుష్పాభిషేకం చేస్తారు. అలానే కనకాభిషేకం అంటే ఎవరికైనా ధనధాన్యాలు కావాలి కాబట్టి ఆ ధనధాన్య సమృద్ధి కొరకు ఆ స్వామివారికి కనకాభిషేకం చేస్తారు. ఈ కనకాభిషేకం మాత్రం ప్రతి సంవత్సరం ఒక హనుమత్ జయంతి రోజు మాత్రమే ఈ కనకాభిషేక కార్యక్రమాన్ని చేస్తారు. తదనంతరం స్వామివారికి సువర్చలా సమేత దాసాంజనేయ స్వామివారి దివ్య కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు స్వామివారికి కళ్యాణం ఎందుకు జరుగుతుందయ్యా అంటే స్వామివారి యజ్ఞయాగాది క్రతువుల కొరకు స్వామివారి వివాహం చేసుకున్నారు. అలానే లోకం మొత్తం కూడా పాడి పంట వ్యవసాయం మొత్తం కూడా మంచిగా ఉండాలి, ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ఆ స్వామివారికి సువర్చలా సమేత దాసాంజనేయ స్వామివారి కళ్యాణం దివ్య లీలా విలాసంగా జరిపి ఆ స్వామివారికి పవలింపు సేవ చేస్తారన్నమాట. అలానే సాయంత్రం ఆ రోజు మనకి ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా చేస్తారు. చాలా విశేషముగా ఈ కార్యక్రమాలు తిలకించడానికి దాదాపుగా 1500 నుంచి 2000 మంది దాకా వచ్చి ఈ స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తదనంతరం అన్నప్రసాద వితరణ చేస్తారు. అన్నప్రసాదాన్ని తీసుకొని అందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఆ స్వామివారి ఇట్లా మనకి ప్రసారముగా చేసి ఆ వీడియో కార్యక్రమాలన్నీ కూడా చూపిస్తున్నందుకు భక్తులందరూ కూడా చాలా ఆనందదాయకంగా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాన్ని అందరూ కూడా మెచ్చుకుంటూ అందరికీ కూడా స్వామివారి గురించి తెలిపాలని చెప్పేసి వాళ్ళు కూడా కోరుతూ ఉన్నారు. అలానే ఆలయ కమిటీ వారందరూ కూడా చాలా చక్కగా దివ్య కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఆ స్వామివారిని భక్తులందరికీ కూడా అనుగ్రహించేటట్టుగా కోరుతూ ఉన్నారు. అలానే ఇక్కడ భక్తులందరూ కూడా ఆ స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి ఆయన కోరికలన్నీ కూడా వీళ్ళందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు.